కని విని ఎరగని రీతిలో అనకాపల్లి జిల్లాలోని మళ్ళీ మరో రెండో రెండో చేప అంటే అవినీతికి అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నటువంటి ఏదైతే రెవెన్యూ యంత్రాంగమో ఈరోజు రెండో చేప పడ్డం ఆ ఆ అరసదగించే విషయమే. ఎందుకు అంటే అవినీతికి పాల్పడుతూ అక్రమాలు చేస్తూ దుర్మార్గంగా దోపిడీలు చేస్తూ రైతుల్ని పట్టి పీడిస్తూ రైతుల్ని దారుణంగా కాళ్ళు దగ్గర రప్పించుకొని మరి పట్టి పీడించటము, వాళ్ళు తిప్పించటము, లొసుకులు లేవనెత్తడము, రైతుల భూమి కూడా రైతుల పక్షాన రైతులకు ఇవ్వాల్సిన పాసుబుక్కులు కూడా ఇవ్వటానికి ట్రాన్స్ఫర్ చేయటానికి కనీ విని ఎరగని రీతిలోని ఈరోజు ఆ దేవరాపల్లి మండలం సూర్యనారాయణ దొరికి పదిహేను రోజులు అవ్వక ముందే మళ్ళీ ఆ సత్యనారాయణని అక్కిరెడ్డిపాలెం వీఆర్ఓ అనకాపల్లి జిల్లాలోని మళ్ళీ ఇంకో వీఆర్ఓ దొరకడం సంచలనంగా మారిందని చెప్పొచ్చు. రెవెన్యూ అధికారులకి అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి రెవెన్యూ యంత్రాంగం మాత్రం ఇప్పుడు మాత్రం గుండెల్లో రైలు పరిగెట్టిస్తున్నారు. ఏసీబీ అధికారులు భయాందోళనతో గురవుతున్నారని తెలుస్తున్నది. కనీ విని ఎరగని రీతిలోని ఇప్పటికే దేవరాపల్లి మండలంలోని ఒక రెవెన్యూ వీఆర్ఓ సూర్యనారాయణ పట్టుబడిన తర్వాత ఆ చుట్టుపక్కల ఉన్న మండలాల్లోని వీఆర్ఓ దగ్గర నుంచి రెవెన్యూ అధికారులు, ఎంఆర్ఓ అధికారులు కూడా భయాందోళనకు గురయ్యి ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తున్న సందర్భాలు చూసి ఇంకా పదిహేను రోజులు గడవక ముందే ఇంకో చేప దొరకటము కూడా కానీ మనం ఆచ అరసదగించే విషయమే. ప్రజలకి వారధులుగా ఉండవలసినటువంటి రై అధికారులు ఇక్కడ రైతులు రైతులకి అండగా ఉండవలసినటువంటి రైతులకి సేవ చేయవలసినటువంటి అధికారులు ఈ రోజు తొంగలో తొక్కుతూ అవినీతికి పాల్పడుతూ ప్రజలను పట్టి పీడిస్తూ ఉంటున్నటువంటి రెవెన్యూ అధికారులపై ఏసీబీ అధికారులు పంజా విసరటం అరస తగ్గించే విషయం అని చెప్పవచ్చు. ఎట్టి పరిస్థితుల్లోనే ప్రజలు పూర్తిగా సహకారం అందించాలి. ఇట్లాంటి అవినీతి అధికారుల్ని జైల్లో వేయించాలి, వాళ్ళ ఆస్తులు జప్తు చేయాలని కూడా ఒక పక్క ప్రజల నుంచి కూడా విన్ విన్నపాలు వస్తూ ఉన్నాయి. ఎట్టి పరిస్థితులు కూడా ఇట్లాంటి అవినీతి అధికారులు ఎట్టి పరిస్థితులు ఇక్కడ ఉండకూడదు, అవసరమైతే తుపాకీతో పేల్చేయాలని చెప్పేసి అంటే అంత దారుణమైనటువంటి రైతుల నుంచి కూడా ఉగ్రహావేశాలు కూడా మొదలవుతున్నాయి. వాళ్ళు అనుకున్నటువంటి మాటలు కూడా వినికిడిగా మనం ఆలోచన చేయొచ్చు. వాళ్ళు చెప్పుకుంటున్నారు ఇట్లాంటి వాళ్ళు ఇట్లా కాదు బయట పడేసేయాలి అనే ఆలోచనలో కూడా అంటే రైతులు అంత విసుగు విసిగిపోయి ఉన్నారంటే ఈ అవినీతి అవినీతి చేపలు, అవినీతి అధికారులు, రెవెన్యూ యంత్రాంగము ఎంత అవినీతికి పాల్పడుతుందో ఈ రోజు సత్యనారాయణ దొరికిన తర్వాత అనకాపల్లి జిల్లాలోని ఒక సంచలనమైన చెప్పవచ్చు.